హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసాను. మా చిన్నప్పుడు మా నాయనమ్మ ఒక సామెత అంటూ ఉండేదండి, సాయిబు సంపాదన బూబు కుట్టుకూలికే సరిపోదు అని. ఇది అసలు సామెత కరెక్ట్గా ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ, సో నాయనమ్మ వాడిన వాడకంలో అయితే నేను వాడుతున్నాను. మొన్న మీకు ఒకటి చెప్పాను కదా, గ్రహణం విడిచిన తర్వాత అన్నీ శుభ్రం చేస్తుంటే అసలే బ్యాక్ పెయిన్ ఉన్నది కాస్త మరి కాస్త ఎక్కువైపోయిందని చెప్పాను. సో దాని గురించి అనమాట ఇప్పుడు నేను చెప్పబోయేది. నడుము నొప్పిగా ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. అంటే ఆ రోజంతా నొప్పి బాగా ఎక్కువైపోయిందనమాట. తట్టుకోలేకపోయి ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఆయన ఏం చేశారు, రెండు ఇంజక్షన్లు చేసి మెడిసిన్ ఇచ్చారు. సో తగ్గిపోతుందిలే అన్నారు. ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల ఏంటంటే బాగా మత్తుగా ఉంటుంది, తలంతా తిరిగినట్టు అనిపించేస్తుంది. సో మళ్ళీ ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. సో మళ్ళీ ఆయన బీపీ అన్నీ చెక్ చేశారు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక ట్యాబ్లెట్ ఆపేసి ఇంకొక ట్యాబ్లెట్లు మళ్ళీ ఎక్స్ట్రా రాశారనమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటే ఇక్కడ నేను అన్నమాట ఎందుకు ఆ మాట అన్నాను. సో ఇక్కడ వచ్చేసి ఆయన పచ్చాపలు తీసుకొచ్చారు. చేపలు పులుసు పెట్టాను. మిగతావి ఏంటంటే అమ్మాయికి అబ్బాయికి చేపలు ఫ్రై చేశాను అనమాట. అబ్బాయి పులుసు తినడు, అందుకనే ఫ్రై చేస్తాను కంపల్సరిగా. సో మే నేను మా వారు బయటకి ఎక్కడికి వెళ్తున్నామని మా టోపీ గడికి ముందే అర్థమైపోయిద్ది, వాడు గొడవ చేస్తున్నాడు అదనమాట. ఇగో చూస్తున్నారు కదా ట్యాబ్లెట్స్ అన్నీ ఇవి నిన్న నిన్నటివి ఈరోజు ట్యాబ్లెట్స్.